సూత మహామునిని అడిగి నా జన్మకర్మలు తెలుసుకోండి. ఈ యాగాన్ని పూర్తి చేసి పూర్ణ ఫలాన్ని పొందండి. ముమ్మూర్తుల నాకు అభిన్నుడైనటువంటి గురువు సన్నిధిలో ప్రత్యక్ష పరోక్ష జ్ఞానాన్ని పొంది చివరికి పరమానంద స్వరూపులు కండి. మీరంతా ఏకకంఠంతో చేసినటువంటి స్తోత్రము నన్ను ఎంతో ఆనందింపచేసింది. ఇది భక్తిముక్తిదాయకంగా యోగ సిద్ధిదాయకంగా విరాజిల్లుతుంది. భక్తి శ్రద్ధలతో ఇది పఠించినటువంటి వారి యొక్క సకల ఆభిష్టాలు నెరవేరుతాయి అని చెప్పి ఆ కాంతిపుంజం అదృశ్యమయ్యింది. శౌనకాదిమునులందరూ దివ్యానుభవంలో ఆనంద పారవశ్యంలో మునిగి తేలుతూ ఉన్నారు. అంతలోకి నైమిషారణ్యములోని బ్రహ్మచారులు అక్కడికి వచ్చారు. వారంతా సమిధలు ఫలాలు సేకరించుకోవడానికి అడవికి వెళ్ళి వాటిని తీసుకొని అక్కడ వారు దర్శించినటువంటి అత్యద్భుతమైనటువంటి దృశ్యాలను తమ గురువులైనటువంటి మహర్షులకు చెప్పాలన్నటువంటి ఆతృతతో ఆశ్రమంలోకి పరుగు పరుగున ప్రవేశించారు. ఆనంద సాగరములో ఉన్నటువంటి మునులకు నమస్కరించారు. గురువర్యులారా, రోజూ మేము చూసేటటువంటి అరణ్యము ఈరోజు చాలా వింతగా మారిపోయింది. ఎక్కడా క్రూరముగాలు మాకు కనిపించలేదు. పళ్ళు కాయలతో విరగగాచినటువంటి చెట్లు కనిపించాయి. రంగురంగు పూలతో లతలు, కలువల్ని తామరల్ని గట్టుకు చేరుస్తున్నటువంటి సరోవరాలు, హంసలు ఆనందంతో కలకలలాడుతూ ఉన్నాయి. అడవిలో ఎటు చూసినా కానీ పురివిప్పినటువంటి మయూరముల యొక్క నాట్యములు ఇది వరకటి అడవిలాగా లేదు, నందనవనంగా మారి ఉంది. ఈ వింత మీకు చెబుతామని, కారణమేమిటో మీరు చెబుతారని పరుగు పరుగునా వచ్చాము అని చెప్పేసి అన్నారు. ఈ సందడిలో చేరుకున్నటువంటి మునులు నలువైపులా దృష్టి సారించారు. శిష్యులు చెప్పింది నిజమే, నందనవనములా మారి ఉంది నైమిషారణ్యము. ఇది అంతా కూడా స్వామి యొక్క సాక్షాత్కార మహిమ అని చెప్పి గ్రహించారు. జరిగిందంతా కూడా శిష్యులకు వివరించారు. మా అదృష్టమే అదృష్టమంచు పరవశించిపోయారు. వటువులకు ఒకవైపు ఆనందము, ఒకవైపు దుఃఖము పొంగి వచ్చాయి. తమ గురువులకు స్వామి సాక్షాత్కారం లభించిందని ఆనందము, తాము ఆ సమయంలో లేకపోయామే అనేటటువంటి దుఃఖము పొంగి వచ్చాయి. సరిగ్గా ఇదే సమయానికి మనం అడవికి వెళ్ళాలా? ఎంత దురదృష్టవంతులం! అయ్యయ్యో, మళ్ళీ ఎన్నెన్ని జన్మలకు ఈ అవకాశం లభిస్తుంది? ఇంతకాలంగా చేస్తున్నటువంటి వేదాధ్యయనము, ఆశ్రమ సేవ, జప తపములు, గురుసేవ పరిపక్వం కాలేదు కాబోలు అని చెప్పేసి దుఃఖించారు. అలా విలపిస్తున్నటువంటి శిష్యులను మునులందరూ జాలిపడి ఓదార్చారు పరిపరి విధాలుగా. నాయనలారా, మీ గురు శుశ్రూషా ఫలం వృధాగా పోదు. శిష్యులు కనుక మా పుణ్యములో మీకు కూడా సగభాగం ఉంటుంది. సత్సాంగత్యం సత్ఫలాలను ప్రసాదిస్తుంది. సమయం వచ్చినప్పుడు మీకు ఆ ఫలాలు దక్కుతాయి. పరాత్పరుడు కటాక్షిస్తాడు అని ఊరడించేసరికి శిష్యులంతా కూడా ఊరడిల్లారు.
సాయాహ్న విధులను ముగించుకొని ఎవరి కుటీరాల్లోకి వాళ్ళు వెళ్ళి విశ్రమించారు. తెల్లవారింది. సూర్యునితో పాటు సూత మహర్షి ఆశ్రమానికి వచ్చేశాడు. ఆశ్చర్యచకితులయ్యారంతా. ఆశ్రమ నియమాలకు అనుగుణంగా ఆర్ఘ్యపాద్యాదులతో స్వాగత సత్కారాలు జరిపారు. మునులంతా కూడా, మహానుభావ, సకల పురాణవేత్తవు, సర్వాగమ విశారదుడవు నీవు, సకల శాస్త్ర కోవిదుడవు, వ్యాస భగవానునికి ఆప్త శిష్యుడవు, శ్రీమన్నారాయణుని యొక్క భక్తుడవు, ఈ సృష్టిలో నీకు తెలియనిది లేదు. ధర్మశాస్త్రాల యొక్క వాదోపవాదాలను, వేద పురాణాలను మధ్య ఉన్నటువంటి సంశయాలన్నింటినీ కూడా తుది తీర్పు నీదే. నీ రాక కేవలము పరమేశ్వరి యొక్క అనుగ్రహమే. లోగడ ఎన్నో పురాణాలను వినిపించి మమ్మల్ని ఎంతో ధన్యుణ్ణి చేశావు. ఇప్పుడు నీ నుండి దత్తమహత్యాన్ని వినాలని కుతూహలంగా ఉంది. ఇది నారాయణుని యొక్క ఆజ్ఞ కూడా, దయచేసి వినిపించు. రోమాంచితంగా వినిపించేటటువంటి సామర్థ్యం నీకు ఉంది. దత్తుడెవరు? ఆయన జన్మ కర్మల యొక్క వృత్తాంతాలేమిటి? యోగనిష్ఠాగరిష్ఠుడై బాల ఉన్మత్త పిశాచ స్థితులలో, దిగంబర జడాకారుల స్థితులలో సంచరిస్తూ భక్తుల యొక్క అనుగ్రహిస్తూ పరీక్షిస్తాడని చెప్పి విన్నాము. ఆ లీలలన్నీ కూడా తెలియజేయి. దత్త నామాలు, స్తోత్రాలు, మహిమలు, భక్తుల యొక్క గాథలు, భక్తులు తరించినటువంటి వైనాలు సమగ్రంగా మాకు తెలియజేయి. వాసుదేవుడు ఇన్ని అవతారాలను అసలు ఎందుకు ధరించినట్లు? ఆయన యొక్క అసలు సత్యస్వరూపం ఏమిటి? సగం తెలిసి తెలియక అవస్థపడుతూ ఉన్నాము. నీవు సర్వజ్ఞుడవు, దిట్టవు, నారాయణుడు ఈ ఆనతి ఇచ్చాడు కనుక దయచేసి వినిపించు. ఇలాంటి పుణ్యగాథలు విన్నవారికే కాక వినిపించినటువంటి వారికి కూడా పుణ్యం ఉంటుంది అంటారు సూత మహర్షి. నీ వంటి సకల వేదశాస్త్ర సమన్వితుడు ఎదుటికి వస్తే ఏమి అడగాలో మాకు తెలియడం లేదు. అందుచేత మా ఆర్తి తాపము ఉపశమించేటట్లుగా ఏది ఎంత చెప్పాలో నిర్ణయించుకొని వినిపించవలసినవన్నీ కూడా వినిపించు. భుక్తి ముక్తి దాయకము, యోగ విద్యా ఫలదాయకము అయిన దత్త మహిమను ప్రధానంగా నీ నోటి నుండి వినాలని మా అందరి యొక్క అభీష్టము. దయచేసి మా కోరిక తీర్చు అని చెప్పేసి అన్నారు. మునులంతా ఇలా అడిగేసరికి సూతుడు సంబరపడ్డాడు. వారితో ఇలా అన్నాడు, మునులారా, అందరికీ వందనాలు. సకల సిద్ధిప్రదాయకమైనటువంటి దత్త మహిమలను వినాలని చెప్పి అనుకోవడమే గొప్ప విశేషము. పుణ్యఫలం వల్ల తప్ప ఇటువంటి కోరిక అందరికీ ఉదయించదు. నన్ను కూడా కృతార్థుణ్ణి చేస్తూ ఉన్నారు. నా జన్మ కూడా చరితార్థమయ్యింది.
మీరు బ్రహ్మనిష్ఠులు, తపోధనులు. మీ సత్సాంగత్య ఫలితం లభించడం వల్ల నా జన్మ కూడా ధన్యమయ్యింది. భగవద్ అనుగ్రహం వల్ల, గురు కటాక్షం వల్ల నా శక్తి మేరకు దత్తాత్రేయ చరిత్రను సాంగోపాంగంగా వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి అని సూత మహర్షి పద్మాసనం వేసుకొని కన్నులు మూసుకొని ధ్యాన సమాధిలోకి జారుకున్నాడు. ముందుగా వాణి చతుర్ముఖులను, గౌరీ శంకరులను, లక్ష్మీ వాసుదేవులను స్మరించాడు. గజానుని స్మరించాడు. అష్టదిక్పాలకుల్ని, అఖిల దేవతల్ని, సమస్త మునిజన వందితుల్ని తలుచుకొని నమస్కరించాడు. యోగ మార్గములో సకలేంద్రియాలను ఏకగ్రపరిచి హృదయ పద్మములో దత్తాత్రేయ సన్నిధికి చేరుకున్నాడు. త్రిమూర్తి స్వరూప, త్రివర్ణాంచిత, వేదవేద్య, విశ్వవంద్య, విశ్వరూప, ఒకప్పుడు గరుత్మంతునిపై ఉంటావు, ఒకప్పుడు పులితోలు ధరిస్తావు, ఒకప్పుడు పీతాంబరం ధరిస్తావు, మరొకప్పుడు శ్వేతవస్త్రం ధరిస్తావు. ఒకప్పుడు సర్పయజ్ఞోపవీతం, ఒక్కొక్కప్పుడు సువర్ణయజ్ఞోపవీతం, ఒక్కొక్కప్పుడు బ్రహ్మసూత్రం ధరిస్తావు. గంగలో స్నానం చేసి కొల్హాపురం వద్ద లక్ష్మీ వద్ద భిక్ష తీసుకొని సహ్యాద్రిపై సంచరిస్తూ ఉంటావు. మూడు యుగాలలోనూ అవతారాలను ధరించినటువంటి వాడా శ్రీహరి నమో నమః. ఒక్కొక్కప్పుడు బాలుడిగా దర్శనమిస్తావు, మరొక్కొక్కప్పుడు యువకుడిగా దర్శనమిస్తావు, వృద్ధుడిగా దర్శనమిస్తావు, ఒక్కొక్క వేళ జటాధారిగా ముండిత శిరస్కుడిగా ఉంటావు. ఒక్కో ముహూర్తాన దివ్యమాలిక, దివ్యాభరణము, దివ్య వస్త్రాలను ధరించి దివ్య సుందర విగ్రహుడివై కనిపిస్తావు. ఒక్కో సమయములో మదోన్మత్త చిత్తుడిగా మదిరతో మగువతో గోష్ఠి జరుపుతూ ఉంటావు. ఒక్కోసారి దిగంబరుడవై ఈగలు ముసురుకుంటూ కనిపిస్తావు, విభూతి పులుముకుంటూ కనిపిస్తావు. అనంతనామ దత్త ప్రభో నీకు నమోవాకములు. పుట్టుకతో చేతులు లేని కార్తవీర్యార్జునుణ్ణి 1000 బాహువులతో మహావీరుణ్ణి చేసి వేల సంవత్సరాలు భూమండలాన్ని ఏలించి సేవలు అందుకున్నటువంటి ఘనత నీదే, నీకు నా ప్రణామాలు. ప్రహ్లాదుడి యొక్క భక్తి తత్పరతకు మెచ్చి ఉపదేశంతో మోహాన్ని తొలగించి ముక్తిని ప్రసాదించినటువంటి యోగీశ్వర, దిగంబర స్వరూపంతో ఉన్న నిన్ను సేవించినటువంటి యదు మహారాజుకి, అలర్క మహారాజుకి జ్ఞానోపదేశం చేసినటువంటి సద్గురు నీకు నా నమోవాకములు. యోగ విద్యా స్వరూప మహామాయ, తేజస్సులలో తేజస్సువు నీవు, బుద్ధిమంతులలో బుద్ధివి నీవు, బలవంతులలో బలము నీవు, విద్యావంతులలో విద్యవు నీవు. శాంతి, శాంతి, దయ, ధృతి, మతి అన్నీ నీవే. భూత భవిష్యత్ వర్తమానాలు నీవే, సర్వ వ్యాకరణ స్వరూపుడవు నీవే. ఈ సృష్టిలో నీవు లేనిది లేనే లేదు, నీవు కానిది లేదు. సర్వాత్మక సర్వాంతర్యామి నీకివే మా నమస్సులు. వామనుడవై బలిని 3 అడుగుల నేల దానమడిగావు, త్రివిక్రమణుడవై విజృంభించావు, ఆకాశంలో సూర్యచంద్రులు గోళాలు గొడుగులై, శిరోమణులై, కర్ణకుండలాలై, భుజకీర్తులై, కటిసూత్రమై, అందెల మువ్వలై నీ పాదాల కింద జారిపోయాయి. సత్యలోకంలో బ్రహ్మదేవుడు నీ పాదపద్మాలను స్వయంగా కడిగి వేదమంత్రాలతో పూజించాడు. నీ కాలి గోరు తగిలి బ్రహ్మాండం బద్దలై దివ్యోదకం వాగులై ప్రవహించింది. అది భూమిపై అవతరించి గంగానది అయి తనలో మునిగినటువంటి సకల జీవులకు జన్మ జన్మల యొక్క పాపాలను ప్రక్షాళన చేస్తోంది. విష్ణు పాదోద్భవగా త్రిలోకాలలో పూజలు అందుకుంటూ ఉంది. సచ్చిదానంద స్వరూప, నీ అవతార లీలలు అచింత్యాలు, అప్రమేయాలు, అగమ్యగోచరాలు, బ్రహ్మర్షులకే అంతుబట్టవు. దత్తా శరణు శరణు. ఇలా ధ్యానించినటువంటి సూత మహర్షి యొక్క హృదయ పద్మంలో దత్తాత్రేయుడు సాక్షాత్కరించాడు. చిరునవ్వులు చిందిస్తున్నటువంటి ముఖపద్మం, శిరస్సుపై పింగళ జటాజూటం, సూర్యచంద్రులు నేత్రాలుగా, కటియందు పీతాంబరం ధరించి ఆరు చేతులతో కరుణార్థ హృదయుడు తనను స్మరించే వారి యొక్క అజ్ఞానాన్ని పటాపంచలు చేసేటటువంటి స్వామి ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నీ ధ్యానానికి, నీవు చేసినటువంటి స్తోత్రానికి నేను చాలా సంతోషించాను. ఏమి కావాలో కోరుకో, మృదు మధుర స్వరంతో పలికారు దత్తస్వామి. ఆనంద పారవస్యంలో మునిగినటువంటి సూత మహర్షి నోరు మెదపలేకపోయాడు. నాయనా, నీ అభీష్టం నెరవేరుతుంది. ఈ శౌనకాది మునులందరికీ నా మహిమలను వినిపించు, నీకు అంతా కూడా కరతలామలకమవుతుంది, నీవు పరమపదానికి చేరుకుంటావు అని వరాన్ని అనుగ్రహించి దత్తదేవుడు అంతర్ధానం చెందాడు. క్రమక్రమంగా సూత మహర్షి ధ్యానము నుండి తేరుకొని ఆనంద భాష్పములతో నిండినటువంటి కన్నులు తుడుచుకున్నాడు. మునీంద్రులారా, దత్తదేవుడు అనుగ్రహించాడు. మీరు అడిగినటువంటి దత్త చరిత్రను వినిపిస్తాను. ఇది గురు శిష్య సంవాదంగా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఇది సకల మనోభీష్టప్రదము. ఇది దీన్ని వినడం కన్నా మించినటువంటి తపస్సు లేదు. సకల సంపత్కరం ఇది, విద్యాప్రదాయకం ఇది, జ్ఞానప్రదము. సకల ప్రదేశాలలో సమస్త కాలాలలో ఎంతటి కష్టాలు అనుభవించినా దత్తుని ధ్యానించినటువంటి వారికి జయమే తప్ప అపజయమంటూ ఉండదు. ఇది సకల బంధమోచకము. ఈ దత్త చరిత్రలో ఒక అధ్యాయాన్ని కానీ ఒక భాగాన్ని కానీ పఠించినా విన్నా వారు దత్తుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. దత్త నామాన్ని జపించినటువంటి వారికి ఆ యోగీంద్రుని యొక్క దయవల్ల ముక్తి పొంది తీరుతాడు. ఆలకించండి అని చెప్పి సూత మహర్షి ఇలా చెప్తూ ఉన్నాడు. సూత మహర్షి, మరి ఇది గురు శిష్య సంవాదం అని చెప్పేసి అన్నావు కదా, అసలు గురువు అంటే ఎవరు, శిష్యుడంటే ఎవరు, వీరి యొక్క లక్షణాలేమిటి, వీరిలో శ్రేణులు ఏమైనా ఉన్నాయా, ఆ వివరాలు చెప్పి పుణ్యం కట్టుకో అని చెప్పి శౌనకాది మునులందరూ కూడా అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. మునీంద్రులారా, చాలా మంచి ప్రశ్న వేశారు. మీ సందేహాలు తీరాలంటే ఒక పురాణ గాథ చెబుతాను. దీన్ని కలి బ్రహ్మ సంవాదం అని చెప్పి దీనికి పేరు.